నిజంరా చిన్నోడా, ఓ తిండిపోతాడో లేదంటే గయ్యాడోడో రాకపోతే చూడు. అంతలో చిన్నోడు పైకి చూడగానే శ్రావణి సంధ్యాలను చూసి అయ్యో ఇప్పుడు ఈ మాటలన్నీ శ్రావణి వినేసింది, ఇప్పుడు ఎలా అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే, అంతే కదా చిన్నోడా, అది కాదు పెద్దోడా అటు చూడు అని అంటూ సైగ చేస్తూ ఉంటే, ఏంట్రా నువ్వు, నాకైతే మంటెక్కుతుంది, నన్ను రిజెక్ట్ చేయనివ్వు, అలాంటోడే వస్తాడు, అప్పుడు ఎంత బాధపడుతుందో అప్పుడు తెలుస్తుంది నాకు అని ఈ విధంగా అంటూ ఉంటాడు. అదే సమయానికి సంధ్యా శ్రావణి ఎదురుగా వచ్చి నిలబడగానే, ఏంటేంటి గయ్యాడోడో తిండిపోతాడో వస్తాడా నిన్ను రిజెక్ట్ చేస్తే? అలాంటి వాడు నాకేం రాడు, మంచి మనసున్న వాడే వస్తాడు, కావాలంటే చూస్తూ ఉండు, ఆ తర్వాత నీకే అర్థమవుతుంది అని అంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటే, నేను ముందు నుంచి చెప్తున్నాను ఆగు ఆగు అని, నువ్వు విన్నావా? ఏంట్రా చిన్నోడా చెప్పావా? ఎప్పుడు చెప్పావు? నువ్వు అన్నాక నేను చూశాను, సైగ చేస్తున్నాను, కానీ నువ్వేమో వినకుండా బడా బడా వాగేశావు. ఇప్పుడు చూడు, ఇప్పుడు నేనేం చేయాలి? శ్రావణిని నేను ఎలా కూల్ చేయాలి? అయ్యో అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం సాధువు అలా వెళ్తూ ఉండగా ఆర్యవర్ధన్ ఇంటిని అలానే ఆగి చూస్తూ ఉంటాడు. అదే సమయానికి శంకర్ బయటికి రాగానే అప్పుడు వెంటనే,
ఇప్పుడు నేను వాళ్ళతో ఉంటున్నాను, కానీ నాకు వాళ్ళతో ఏదో అనుబంధం ఉన్నట్టు, ఎప్పటి నుండో వాళ్ళకు నాకు దగ్గర సంబంధం ఉన్నట్టు నాకెందుకు ఇలా అనిపిస్తుంది? ఎందుకు వాళ్ళ కోసం నేను నా ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి ఎందుకు నేను సిద్ధంగా ఉంటున్నాను? కష్టం రాకుండా ఎంతకైనా తెగించడానికి ఎందుకు నేను అంతలా ఆరాటపడుతున్నాను? ఈ ఇంటి కోసం ఎందుకు నేను
ఎందుకు నేను నన్ను నేను అర్పించడానికి కూడా ఎందుకు సిద్ధంగా ఉన్నాను? అసలు ఈ ఇంటికి నాకు సంబంధం ఏముంది? నాకు గౌరీ గారికి సంబంధం ఏంటి? గౌరీ గారిని చూడగానే నాకెందుకు ఏదో తెలియని గతం గుర్తుకు వస్తుంది. గౌరీ గారే నా భార్యగా నాకెందుకు అనిపిస్తుంది? అసలు ఈ ఇంటికి నాకు ఏ బంధం ముడిపడి ఉంది? ఎందుకు ఇలా జరుగుతుంది చెప్పండి స్వామి అని శంకర్ అంటూ ఉంటే అదే సమయానికి అను జెండే బయటికి వస్తారు. ఎందుకు స్వామి, ఈ ఇంట్లో ఏదైనా జరగబోతుందా? ఈ ఇంటిని మీరు అలాగే చూస్తున్నారంటే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుందా? చెప్పండి స్వామి, చెప్పండి అనే విధంగా గౌరీ కూడా వేడుకుంటూ ఉంటుంది. గత జన్మ ఛాయలు గుర్తుకు వస్తాయని చెప్పమంటావా అని అనగానే ఇక గౌరీ శంకర్లో అలానే ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. లేదంటే.
ఈ జన్మ ముగియబోతుందని చెప్పమంటావా అనే విధంగా అనగానే ఒక్కసారిగా గౌరీ, శంకర్, జెండే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి స్వామి, ఈ జన్మ ముగియబోతుందా? ఏమంటున్నారు స్వామి? అలా జరగడానికి వీల్లేదు. ఈ జన్మలో మా ప్రేమ గెలవాలి. ఈ జన్మలో శత్రుశేషం ఉండకూడదు. ఏంటి స్వామి, ఈ జన్మలో కూడా మా ప్రేమ అంతమవుతుందా? లేదు స్వామి, ఈ జన్మలో అంతమవడానికి వీల్లేదు. మా ప్రేమ గెలవాలి స్వామి. మళ్ళీ మళ్ళీ మా ప్రేమని గెలిపించుకోవటం కోసం మళ్ళీ మేము పుట్టాము స్వామి. మళ్ళీ ఈ జన్మలో అంతమా? లేదు స్వామి, మా ప్రేమకు అంతు లేదు. లేదు స్వామి, అలా జరగడానికి వీల్లేదు. మీరే ఏదో ఒక పరిష్కారం చెప్పండి స్వామి అని గౌరీ వేడుకుంటూ ఉంటే ఇక శంకర్కి ఏం అర్థం కాక గౌరీ వైపు చూస్తూ ఉంటాడు. శత్రుపీడ అధికమవుతుంది. రాబోయే పౌర్ణమి గడియల వరకు మీరు అప్రమత్తంగా ఉండాలి. లేదంటే ఏదైనా జరగవచ్చు. ఇక ఆ శివేచ్ఛ, ఆ శివుణ్ణి నమ్ముకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక గౌరీ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళి బాధపడిపోతూ ఉంటుంది. అంతలో శంకర్ వస్తాడు. ఏమైంది గౌరీ గారు, మీరు అంతలా ఎందుకు బాధపడుతున్నారు? ఈ జన్మలో కూడా మన ప్రేమ మన ప్రేమ అంతం కాకూడదండి. మన ప్రేమ ఎందుకు అర్థం అవుతుంది? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? అప్పుడు వెంటనే అది కాదండి, ఏం జరుగుతుందో ఏమో అని చాలా భయంగా ఉంది. ఏం కాదు, నేనున్నాను కదా. అయినా ఏం జరుగుతుంది? ఏదో అలా వచ్చి చెప్పేసినంత మాత్రాన అవన్నీ నిజమనుకుని నువ్వు నమ్మి భ్రమపడి బాధపడుతున్నావా? అయినా ఈ ఇంటికి రక్షక కవచంలో నేనుండగా ఏమవుతుంది? ఏదైనా సరే నన్ను దాటుకొని లోపలికి రావాలి, ఏం కాదు అని విధంగా అంటూ నచ్చ చెప్తూ ఉంటే, లేదు శంకర్ గారు, మీరు ఎప్పుడూ నాతోనే ఉండాలి, నా చేయిని వదిలేయరు కదా ఈ జన్మలో అని అంటూ ఉంటే ఇక శంకర్ అలానే గౌరీని చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం ఆ మాయ కూడా ఆ అభయ్ ప్రేమలో పడుతుంది. ఇక నేను ఒంటరిగానే నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఏం చెయ్యాలి? ఏం చేస్తే మళ్ళీ ఆ ఆర్య అను ఇద్దరు విడిపోతారు అని ఈ విధంగా అనుకుంటూ ఉండగా, నాకు ఒకే ఒక మార్గం ఉంది అని అంటూ ఇక వెంటనే అఘోరి దగ్గరకు వెళ్తాడు. ఇక వెంటనే తన బాధనంతా కూడా చెప్పుకోగానే, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ ఆర్య అను అంతమవ్వాలి, అంతమవటం నా కళ్ళతో నేను చూడాలి. మా నాన్నను అంతం చేసేశారు. ఇక ఈ జన్మలోనైనా వాళ్ళను నేను అంతం చేయాలి. మా నాన్నకి ఆత్మ శాంతించాలి అని అంటూ ఉంటే ఇక వెంటనే అఘోరి మంత్రాన్ని వేస్తూ ఉంటాడు. ఇదిగోండి ఆర్య అను ఫొటోస్ అనే విధంగా అంటూ వెంటనే ఆ ఇద్దరి ఫోటోలను చూపిస్తూ ఉంటే అఘోరి మాత్రం ఇక వెంటనే మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం గౌరీ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో శంకర్ భోజనం వేసుకొని గౌరీ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. ఏంటి గౌరీ గారు, అందరూ భోజనం చేశారంట, మీరు భోజనం చేయకుండా ఇలా ఉంటే ఎలా చెప్పండి, భోజనం చేయండి అని ఈ విధంగా శంకర్ అంటూ ఉంటే నాకు తినాలని అనిపించట్లేదు శంకర్ గారు, నన్ను బలవంతం చెయ్యకండి అని అంటూ ఉంటే గౌరీ గారు ఏం కాదని చెప్తున్నాను కదా, మీరు ముందు భోజనం చేయండి. అంతలో జెండే కూడా వచ్చి అవునమ్మా ఏం కాదు, మీ ప్రేమ ఈ జన్మలో గెలుస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది, భోజనం చెయ్యమ్మా అనే విధంగా అనగానే వెంటనే అలా శంకర్ తినిపిస్తూ ఉంటే అను అలా తింటూ ఉంటుంది. గత జన్మలో ఆర్య అనుకి భోజనం తినిపించడాన్ని గుర్తు చేసుకొని అలానే శంకర్ని చూస్తూ ఉంటే ఇక శంకర్ కూడా గత జన్మ జ్ఞాపకాలు ఏదో గుర్తుకు వస్తాయి. గౌరీని అలానే చూస్తూ ఉండిపోతాడు. అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉండగా సడన్గా ఒక్కసారిగా గౌరీ కడుపు నొప్పితో అమ్మా అని గట్టిగా అనగానే ఏమైంది గౌరీ గారు, ఏం జరిగింది? శంకర్ గారు కడుపు నొప్పిగా ఉంది అనే విధంగా అంటూ ఉంటే ఇక శంకర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తట్టుకోలేకపోతున్నాను శంకర్ గారు అనే విధంగా అంటూ ఉండగా ఇక వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు ఆర్య. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ చెప్తూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.